హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అందరూ ఏం చేస్తుర్రుల్లా? మీరు మంచిగా మన వీడియోలకు లైకులు కొట్టి మంచిగా సపోర్ట్ చేస్తాంటే మాకు మస్తు ఖుషి అవుతుందుల్లా.
అవును, నాకు కూడా మస్తు సంబరం అవుతుంది. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా నర్సి నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. అవునే నర్సి, మరి ఇవాళ ఏం వీడియో చేసుడే?
ఓ నర్సక్క, ఇలా పార్ట్ 15 వీడియో మన సబ్స్క్రైబర్స్ అందరూ వెయిట్ చేస్తుర్రు ఎప్పుడెప్పుడు చేస్తారా అని. అందుకే ఇలా అదే వీడియో చేస్తున్నాం.
మరి ఇలా జాతర పోవుడేనా?
జాతర పోవుడా, ఎటు పోవుడా, ఏం చేసుడా అనేది ముందు ముందు చూద్దాం, సరేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అవును నర్సక్క, ఇంకా గిట్లనే ఉన్నావు, మనం జాతర పోవద్దా?
ఏ పోవుడేనే పోరి, ఇక ఏం పనున్నది, పోయి రెడీ అయి పోదాం గాని.
అయితవే గాని నువ్వు డ్రెస్ వేసుకోరాదు నర్సక్క. మన సబ్స్క్రైబర్స్ నర్సక్కకు డ్రెస్ వేయురని అంటారు. మల్లక్క నువ్వు కూడా ఒక డ్రెస్ వేసుకొని తయారుగా ఇలా మోడల్ లెక్క పోదాం అందరం. అవునానే, ఇక అందరూ మనల్ని చూస్తారు. ఏనన్నా కుక్కలు ఉంటే కూడా అవి మన ఎంబడినే ఉరికొస్తాయి.
ఏ ఊకో మల్లక్క, వెనకటి కాలం పోయింది. ఇప్పుడు అందరూ ఆ ముసలోళ్ళు కూడా ఏందో అంగీలు పాయింట్లు ఎత్తారు, పంజాబీ డ్రెస్సులు ఎత్తారు. మనకేం తక్కువైంది మల్లక్క? నిజంగానే జాతర పోతున్నాం కదా నీ అక్క, జాతర ఉన్నోళ్ళందరూ జాతర కాదు మనల్ని చూడాలి. అందుకు మనం ఇలా డ్రెస్సులు వేసుకొని పోదాం, సరేనా? పోయి రెడీగా పోయి పోదాం జాతరకు.
అంతే అంటవా నర్సి? ఇక పోతాన్న మరి, రెడీ అయితా, మీరు కూడా రెడీ గార్రి, పోదాం. ఆ పోదాం పోదాం, తొందర రెడీ కాపోరి. నర్సక్క, నాదైతే రెడీ అయిపోయింది అని గిట్లనే అత్తా.
ఆ సరేనే పోరి, పోదాం. జల్దీ రెడీ కావాలి, జాతర పోవాలి ఇలా.
అరే మామ గుంజురా. అరే గుంజుతన్నరా.
ఆగో, గీ పోరగాళ్ళకేం పుట్టింది? ఓరి తిరుపతిగా, గిక్కడేం చేస్తారా మీరు?
ఓ నర్సక్క, ఇవాళ మన జాతర కదా మనూళ్ళే, మేము రథం గుంజుతన్నాం.
అయ్యో, ఈ తాగుబోతు బాడుకోలు గింత పొద్దుగాలనే బాగానే తాగిరు కదా.
ఏ ఇగ్గురా అత్తలేదు.
అరే పోరగల్లారా, గా ముగ్గేసిన దాన్ని గుంజితే ఏటత్తారా? పొద్దుగాలనే గింతగనం తాగున్నారు, మీ మోకాలు మండ, మీకు ఏంద్రా ఈ రోగమేంద్రా తాగుడు పాడుగాను?
ఓ నరసవ్వ, ఇట్రా మాతోటి నువ్వు గుంజుదురా. ఈ రథం కదులుతలేదు. ఈ రథాన్ని మన గుడికాడికి పట్టుకపోవాలి. పూజారులు భక్తులు అందరూ చూస్తా అంటారు రా.
ఓయవ్వ, మీ బతుకులు పాడుగాను, తాగినాక భలే ఎత్తారా మీరు గమ్మతి. అది ముగ్గురా వారి, ముగ్గు నువ్వు ఎటు గుంజుతాన్నవరా నువ్వు?
ఏ నీకే తెలియదు, ఈడ గుంజుమంటే ఏందో ముచ్చట పెట్టబడితివి.
ఏ గుంజురా, నువ్వు గుంజురా.
ఏ,
అరే అత్తలేదారా?
అది మీరు 10 రోజులు గుంజినా రథం కదలది. ఆ తెల్లారితే నీళ్ళు పోతే రథం పోతది. తాగబోతు బాడకవులారా, గుంజుర్రి. మీకు తీట బాగున్నదా? తాగిందరిగేదాకా గుంజుర్రి.
ఈ మొద్దుదేమో అంటదేమ్రా.
మొద్దు దానికి ఏం పని ఉన్నది? గుంజురా వారి, నువ్వు గుంజు.
రమా, ఉన్నవా?
ఆ ఉన్నానండి, ఏమైంది?
నేను జాతరకు పోతున్నా, నువ్వు కూడా వత్తవా?
నువ్వు ఓండి నర్సక్క, మేమందరము కలిసి అత్తమని మాట్లాడుకున్నాం, మేమందరం కలిసి అత్తం, నువ్వు.
అవునా, సరే సరే, మరి జాగ్రత్త.
ఆ సరేనండి.
వీళ్ళందరూ కలిసి వస్తారనంటే మరి లత కూడా వాళ్ళతో వత్తదా? రాని రాకపోని, నిన్న బాగా ఓవర్ చేసింది లత, దాని గురించి నాకెందుకు పో.
అమ్మ పోదామా నే జాతరకు? బాపు రాడట్నా?
ఏమో బిడ్డ, రాడట కదా బాపు, మళ్ళా చేన్లకే వేండు. ఏమండోయ్, ఏమండి, ఉన్నారా ఇంట్లో? జాతరకు పోదాం పార్రి.
ఏ నేను మా దోస్తుగాళ్ళు తోటి అత్తగాని, మీరిద్దరు పోయి జాగ్రత్తగా రారి. మరి పిల్లలు బడికి వేర్రు, వాళ్ళు బడికి వచ్చే లోపట్నే రార్రి.
ఏ గక్కడ మేమేం చేస్తామయ్యా, అట్లే ఊసత్తం.
సరే సరే లత, మరి జాగ్రత్త, తొందర రార్రి.
ఆ సరే అండి, వెళ్తున్నాం మరి.
ఆ పోరి పోర్రి. ఇది ఎలా జోర్దార్ రెడీ అయింది కదా గీ బట్టలు వేసుకొని, ఏం గత్తి.
నర్సక్క, ఇయ్యాల నువ్వైతే సూపర్ ఉన్నావు కదా.
అవునా నే పోరి, మంచిగున్నానా నేను?
ఏ సూపర్ ఉన్నావు గాని ఏమాయ మల్లక్కని విలువవు?
పిలుస్తగాని పుష్పలకట డేట్ వచ్చిందట్నే రానన్నది.
అవునా, ఇక డేట్ వచ్చినాక గక్కడికి ఎట్లా వత్తది? అయితే అయితే.
మల్లక్క ఉన్నావా ఇంట్లో? నడు నడు.
అత్త నాగే పోరియే.
అబ్బా, ఏం చదువుతుందో ఏమో.
ఓ అవ్వలాలా, ఏటు పోతారు?
మేమానే, మేము జాతర పోతున్నాం. మల్లక్క ఇంకా రెడీ కాలేదా?
ఎవలు నువ్వు? నర్సవ్వనేనా?
ఆ నేనేనే, కళ్ళు కనబడతలేవా ఏంది?
ఏంది ఏమో ఏషం వేసినట్టే వేసినావు, ఏమో రాను రాను పోరివైతన్నావా ముసల్దానివైతన్నావా?
ఏ నువ్వు ఆగరాదే, ఎప్పుడు ఒక తీరే ఉండమంటున్నావా? అప్పుడప్పుడు ఇట్లనే ఉండాలి గాని మీ మల్లవ్వ ఏం చేస్తాంది? ఏ మోడల్ మోడల్ మల్లక్క మోడల్.
ఏవతిది? ఓ మళ్ళీ నీకేం రోగం పుట్టిందే? ఏం బట్టలే అవి? ఎవరు నడకచ్చుకున్నావు?
ఏ ముసలోడా ఆగరాదు, మన మనవరాలది ఇంట్లో ఉంటే వేసుకున్న ఓటి. జాతర పోతన్నా కదా, అందుకే మోడల్ లెక్క రెడీ అయిపోతానా.
ఆడెవడన్నా చూసేటోడు ఉన్నాడే నిన్ను? ముసల్దానివి అయినావు, ముసల్దాని లెక్కుండక ఎందుకే ఇవన్నీ నీకు?
ఏ ఆగరాదే బాపు, ఎప్పుడు ఒకే తీరు ఉండమంటున్నావా? అప్పుడప్పుడు ఇట్లా ఎయ్యాలే నీ అక్క. అందరూ జాతర చూడరు, ఇలా మమ్మల్ని రాగు, మోడల్ లెక్క పోతానం అందరం.
అవ్వా, మీరు ఎట్లున్నారు తెలుసా? అచ్చం ఏషం వేసినట్టే ఉన్నారు.
పాయ నర్సి, ముసలోడు ఇడ ఉంటే తలకాయ తింటాడు, వింటోటి ముచ్చటొడవది దంగది. పా పోదాం పా.
ఆ బట్టలిప్పి పోయే జరా, నా ఇజ్జత్ తీసేటట్టున్నావు నువ్వు ఊర్లే.
ఏ ఊకోరా ముసలోడా, అలా ఇంత అన్నం వండినా కూర వండినా వేసుకొని తిను, నేను పోతానా.
కట్టె అందుకొని పెట్టు పెడతా పో, నువ్వైతే రాపు.
మా పెట్టినవుతి. మీ ముసలోడు భలే ఉన్నాడు కదా మల్లక్క. ఆ నోట్ల మన్ను పోతే వాడు ఒర్రినోడు ఒర్రినట్టే, వానితోటి గండం అవుతుంది నాకు.
అయితే అయితే బా.
ఆగో రాజన్న, గడు చూడే గలను.
ఓర్ని అవ్వ, ఇల్లేందో ఏషం వేసినట్టు వేసుకొని పోతారు కదా జాతరకు.
ఇంకా ఈయనే ఉన్నావా, పోలేదా?
నే అత్తన్న, పో నువ్వైతే పో.
గా మల్లికేం పుట్టింది ఏమో గట్లేసుకున్నది.
ఏమోరా నీ అక్క, ముసలోళ్ళు పడిసోళ్ళు అవుతారు కదా.
ఆగో ఆ నుండి లతక్కు నల్లమ్మ అత్తారు. లతక్క కూడా ఏందో జీన్ పాయింట్ వేసింది కదా.
అవునారా? అది నిన్న బాగా చేసిందిరా. పొలం కాడికి వస్తే నేను మాట్లాడితే అది ముఖమటు తిప్పుకొని ఏందో ఏందో మాట్లాడింది.
అవునా రాజన్న? అసొంటోళ్లకు మనము బాగా అంటియ్యాలే. వాళ్ళని చూడద్దు, వాళ్ళతోటి మాట్లాడద్దు. అప్పుడు అయ్యో ఏమైంది, అయ్యో ఏమైంది, నా వెనక తిరుగుతలేడు, నన్ను చూస్తలేడు, నాతో మాట్లాడతలేడు అని అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది కాదు.
అంతే అంటావారా? నేను కూడా అట్లనే చేస్తావు.
నేను లతక్కని మందలిత్తా, నువ్వేమో వెనక దిక్కు తిరిగి చూడు, ఆమెను చూడకు.
ఆ, సరేరా.
అబ్బో, రాజు ఈడనే ఉన్నాడు కదా.
ఏమైంది లతక్క, జాతరకేనా?
ఆ, అవును చింటూ, జాతరకే పోతున్నాం.
ఆ, పోర్రి పోర్రి.
ఇదేంది, నన్ను చూసి రాజు అటు ముఖం తిప్పుకుంటాడు వెనకాలకి. నిన్న పొలం కాడ మాట్లాడవా అని బతిమాలిండు, ఇప్పుడేమో చూస్తనే లేడు కదా. చూడకపోనీతి, నేను చూడకు నాతో మాట్లాడకని చెప్పినా కదా, అందుకే కావచ్చు.
మంచి పని చేసినావు రాజన్న.
జోరున్నది కదా జిన్ను పాయింట్ వేసుకొని.
మనం కూడా పోదామా మరి ఇక జాతరకు?
ఆ, పోదాం పారా.
ఆగో, వీళ్ళు కూడా ఇప్పుడే పోతున్నట్టున్నారు కదా. ఆగో పోరి, మీరు కూడా వస్తుర్రా జాతరకేనా?
ఆ, అవును మల్లక్క, జాతరకే. ఏ లత, సూపర్ ఉన్నావు గానే జిన్ను పాయింట్ వేసుకొని.
ఉండదా బద్మాషాడిది.
అవునా నర్సక్క, మంచిగున్నానా? నువ్వు కూడా సూపర్ ఉన్నావు. మీ అమ్మ ఎప్పుడు వచ్చిందే?
మా అమ్మోళ్ళు వచ్చి 4 రోజులు అవుతుంది నర్సక్క.
సరే సరే, రారి పోదాం.
నర్సక్క, నువ్వు దాని సోపతి పట్టి అత్తానంటే నేను రాను, నేను ఇంటికే పోతా. మన ముగ్గురం వచ్చినాం, మన ముగ్గురమే పోదాం. దాన్ని రమ్మను గిమ్మను అని నువ్వు అనకు.
అయ్యో రామా, గంత కోపానికి రావట్లేమే. సరే సరే పా, మనమే పోదాం పా.
అబ్బో నర్సక్క, చూసినవా మన ఊర్లా గింత పెద్ద జాతర జరుగుతాంది. అబ్బ, గింత మంది అచ్చుడు ఇదే ఫస్ట్ టైం కదా.
అవునే పోరి, గింత మంది రావడం ఇదే ఫస్ట్ టైము.
అబ్బో బిడ్డ, బాగానే మంది వచ్చిర్రు కదా. నా చేతి పట్టుకో అవ్వా, ఇంత కాటగలుగుతాం.
ఏ ఎందుకే అమ్మా, నేను లేనా ఏ నీతోటి? మడల్ నడువు, మా వెనకాలనే, మళ్ళా కాటగలుగుతావు.
ఏం మాడలే పోరి, ఏమో మాడలని పెట్టినవు.
అరే మోడల్ అంటే ఏందనుకుంటానవు మల్లక్క? పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీ సాబులు వచ్చి ఫోటో దిగుతారు మోడల్తోని, నీతోటి కూడా దిగుతారు ఆగు.
మా దిగిర్రు గాని పాప. ఈ లంగబోటి ఏడికి పోయినా మనతోటే అత్తంది ఏంది నర్సక్క? ఏ పోరి, ఎప్పుడు అయిన దానికి ఇప్పుడు కోపాలు తాపాలు ఎందుకే? నువ్వు దాంతో మాట్లాడుకుంటే అయిపోయా. అయితే అయితే అందరం ఒక్క వాడ కట్టోళ్ళేమేనాయే, అత్తరా అని తీయలేవు.
ఇక మొక్కినాం కదా దేవునికి, ఇంకా ఇంకో దేవుని దగ్గర ఉంటా పోదాం దారి, అక్కడ ఎవరుండరు. హాయ్ లత, గా దేవుని దగ్గర పోదాంపా.
ఆగు నర్సక్క, నేను ఎప్పుడు ఇది చూడలేదు కదా.
చూడలేదా ఏ పోరి? చూడు చూడు, దేవునికి మంచి మొక్కు, ఇక్కడ ఏం కోరుకుంటే అదైతుందట. ఆగో, రాజుగారు కూడా వచ్చిండు కదా.
ఆ అయిపోయిందా జాతర అంతా చూసిర్రా?
అబ్బో, రాజు వచ్చిండు కదా.
ఆ అయిపోయిందండి, నువ్వెప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చిన బంగారం, అంత తిరిగి వస్తానా.
నన్ను బంగారం అని పిలిచేటోడు ఇప్పుడు దాన్ని పిలుస్తాండు. పిలుచుకొని ఎంతైనా మొగుడు పెళ్ళాలు కదా. అవురా రాజు, ఏమైనా కొన్నావురా మరి జాతరలా?
ఇంకెక్కడ ఇక కొనలేదు, అటే పోయి కొని అత్తం ఇంటికి, పిల్లలకు తీసుకురావాలి.
సరే సరే, మరి ఏడతారు, ఏమన్నా కొనుక్కరా చెరోటి.
ఆ కొనుకత్త గాని ఇక పో, నువ్వు ఇంటికి పో.
ఏ పోతానమయ్యా, ఏం చేస్తాం. అబ్బా సూపర్ అనిపించింది జాతర అంతా తిరిగి చూసే వరకు.
అవునవును నర్సక్క, మస్తున్నది.
పిల్లలకి ఏం కొనుక్క రాకపోతే బిడ్డ? ఏ ఇక ఈయన పోతా అన్నాడే తీసుకొస్తా అని చెప్పిండు ఇక నాకు, అందుకే నాకు పైసలు ఇయ్యలేదు, అందుకే నేను ఏం కొనలేదు. సరే సరే తీయవ్వా, నేను ఇంట్లోకి పోతానరా కాళ్ళు కడుక్కొని. ఆ నువ్వు పోయే, నేను అత్తన్న పో. ఇదేంది రాజు వాళ్ళ భార్య మీద గంత ప్రేమ చూపించుతుండు? నిన్ననే నీతోటి మాట్లాడకుండా ఉండలేకపోతున్నా అది ఇది అని సొల్లు పెట్టిండు. మళ్ళీ అలా చూసినవా, కనీసం నా ముఖం కూడా ఉత్తలేడు. నిన్నటికి ఇయ్యాలటికే నా మాటల వల్ల మారిపోయినట్టున్నాడు. ఏమోలే మారని, ఆయనే బతుకు ఆయన బతకని, నా బతుకు నేను బతుకుతా. కానీ ఆయన చూసే వరకు అంత ఎట్లనో అవుతుంది కదా నాకు. ఈ అవ్వ ఎదురు పడకుంటే మంచిగా ఉండు, కానీ ఒకే ఊర్లో ఉంటే మీ పొలాలు పక్క పక్కకే ఉండే, ఏందో ఏమో. అయ్యో నర్సక్క, 20 రూపాయలు పట్టుకోయే పోరి అని అన్నది. ఈ 20 నా దగ్గరనే ఉన్నాయి కదా, పొయ్యి అన్నా ఇచ్చత్త, మళ్ళీ మర్చిపోతే 100 చదువుతుంది నా 20 గది తీసుకున్నదని.
లత సూపర్ ఉంది కదరా జిన్ను పాయింట్ వేసుకుంటే.
అవును సూపర్ ఉంది నీ అక్క, మీ ఇద్దరు కాంబినేషన్ ఉంటే జోరుండేది రాజన్న నిజంగానే.
అందుకే దాన్ని లవ్ చేసిండ్రా. ఇక లవ్ చేసినాక గిట్ల గిట్ల అయ్యి గిన్ని లొల్లిలు అయ్యి విడిపోయినావు. నీ అక్క విడిపోయినా కూడా అది నా మనసులకి ఇది పోతలే లేదు. దాంతో మాట్లాడదామని ఎంత ట్రై చేసినా కూడా ఇక దగ్గరికి రానిత్తలేదు, అది మాట్లాడతలేదు. ఇక నాకేం అవసరం రా, నేను కూడా దానికి దూరంగానే ఉంటా. నా పిల్లలు ఏందో నా భార్య ఏందో నేను చూసుకుంటా. ఈ అవ్వ అదే అందంగా ఉన్నా అని బాగా ఫీల్ అయిపోతుంది.
ఇక ఎట్లుంటారు, మనం ఆడోళ్ళ చుట్టూ తిరిగితే ఆడోళ్ళు దేకనట్టే ఉంటారు. అదే మనం ఆడోళ్ళని పట్టించుకోకపోయినాం అనుకో, అయ్యో ఏమైంది పట్టించుకుంటలేడు అది ఇది అని ఆలోచిస్తూనే ఉంటారు. ఇలా నువ్వు లతక్కని చూడలేదు కదా, లతక్క ఇప్పుడు నీ గురించే ఆలోచించుతుంది, చూడలేవు.
అంతేనారా, నేనెంత బాధపడ్డానో అది కూడా నాకన్నా అంతకంటే ఎక్కువ బాధపడాలి. ఆగు, దాని ముంగట్నే నేను ఏం చేయాలో అది చేస్తా.
ఆగో, ఏటో పోతాంది కదా, ఇటే వత్తాంది మళ్ళా నీ గురించేనేంది?
అంత సినిమా లేదు, అది ఏడ పోతాందో.
నువ్వు చూడకు రాజన్న, సప్పుడేకుండు. ఎటు పోతున్నావు లతక్క, మళ్ళీ ఏమైంది?
ఏ ఓ నర్సక్క 20 రూపాయలు ఇచ్చింది పట్టుకోమని, మర్చిపోయింది, ఇచ్చేస్తాను పోతున్నా.
అవునా, పో పో.
దానికి నేనెంత బాధపడ్డానో దానికి తెలియాలి గాని.
ఇదేంది, రాజు అప్పుడు చూడలేడు, కనీసం ఇప్పుడన్నా చూస్తాడేమో అంటే నన్ను చూస్తూనే లేడు కదా.
చూడకపోని, నేను పొలం కాడ గిట్ల పోతా కదా, అప్పుడు గిట్ల కనిపిస్తాడు కదా, చూద్దాం చూస్తాడా చూడడా, మాట్లాడతాడా మాట్లాడడా అనేది. అయినా నేను మళ్ళీ గిట్లెందుకు ఆలోచిస్తున్నా? నా భర్త ఏందో నా పిల్లలేందో నేను చూసుకొని ఉండాలి కానీ దాని గురించి నాకేంది? నర్సక్క, ఉన్నవా?
ఏమైంది పోరి, మళ్ళీ గిట్లొచ్చినావు?
నువ్వు నాకు 20 రూపాయలు ఇత్తివి పట్టుకోమని, ఇక మర్చిపోయి వచ్చినావు, ఇత్తవని వచ్చిన.
అయ్యో, ఏడి పోతే పోరి, తర్వాత తీసుకోకపోయినా ఏ?
ఏ ఇక మళ్ళీ నాకు గుర్తుకుండది నర్సక్క, మళ్ళీ నేను ఇటుకెళ్ళి అత్తలేను కదా, ఇక గుర్తున్నప్పుడే ఇచ్చింది నయం కదా.
సరే సరే తీయే. సో చూసిరు కదా మన వీడియో, ఇదే మన పార్ట్ 15. సో మన వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునుడు మర్చిపోకండి. ఇంకా రాను రాను పార్ట్ 16, 17లో ఇంకా మంచి మంచి ట్విస్ట్లతో వీడియోలు రాబోతున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అట్లనే నేను ఎట్లున్నానో చెప్పుర్రుల్లా కింద కామెంట్లా.
Bye bye.